హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జూలై నెల జీతాలు పెన్షన్లలో వచ్చిన తాజా మార్పులు ఇవే అండి. మరి ఈ నెల జీతాలు పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే జూలై నెల జీతాల బిల్లుల తయారీపై డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ అధికారులు డీడీఓలకు ముఖ్య గమనిక సూచనలు. గౌరవనీయులైన డీడీఓలకు విజ్ఞప్తి. రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయులు జూలై నెలకు సంబంధించి జీతాల బిల్లులను కొత్త పేరోల్ వ్యవస్థలో ప్రాసెస్ చేయడానికి ప్రతి డీడీఓ తప్పనిసరిగా కొన్ని కొత్త ఫార్మేట్లను పూర్తి చేయవలసి ఉంటుంది. ఈ ప్రక్రియను పూర్తి చేస్తేనే రెగ్యులర్ పేరోల్ ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. కావున ఈ క్రింది దశలను జాగ్రత్తగా అనుసరించి సకాలంలో బిల్లులను సిద్ధం చేయగలరని మనవి. ఈ ప్రక్రియలో భాగంగా మీరు ప్రధానంగా 6 ఫామ్స్ అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. వాటిలో ముఖ్యమైనవి కింద వివరించబడ్డాయి. మొదటిది, ఉద్యోగి పని దినాల నమోదు, వర్కింగ్ డేస్ ఎంట్రీ. ప్రతి నెల మాదిరిగానే ఈ నెలలో కూడా ప్రతి ఉద్యోగి పని దినాలను, పనిచేసిన దినాలను సంఖ్యను ఖచ్చితంగా నమోదు చేసి సేవ్ చేయాలి. ఇది మొదటి మరియు తప్పనిసరి దశ. రెండోది, క్రమశిక్షణ చర్యల వివరాలు మరియు నియామకాధికారి, disciplinary cases and appointment authority. ఈ విభాగంలో ప్రతి ఉద్యోగికి సంబంధించిన వివరాలను జాగ్రత్తగా అప్డేట్ చేయాలి. ఉపాధ్యాయుల విషయంలో డిసిప్లినరీ కేసెస్ వద్ద నో అని ఎంచుకోవాలి. అపాయింటింగ్ అథారిటీ, నియామకాధికారి డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ అని ఉండేలాగా చూసుకోవాలి, సంబంధిత జిల్లా పేరుతో. ఉదాహరణకు డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ వైఎస్ఆర్ కడప అలాగా అన్నమాట. ఒకవేళ వివరాలు తప్పుగా ఉంటే ఈ క్రింది విధంగా మార్చాలి. ఈ విధంగా department, school education department, district మీ సంబంధిత జిల్లాలను ఎంచుకోవాలి. ఉదాహరణకు వైఎస్ఆర్ కడప అని చెప్పి అట్లా మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లాను. ఇక అపాయింటింగ్ అథారిటీ డీడీఓ కోడ్, జిల్లా విద్యాశాఖ అధికారి డిఈఓ యొక్క డీడీఓ కోడ్ను ఎంటర్ చేయాలి. ఉదాహరణకు వైఎస్ఆర్ కడప అనుకోండి, డీడీఓ కార్డు ఆ కోడ్ని అయితే ఎంటర్ చేయాలి. ఇంకపోతే బోధనేతర సిబ్బంది, నాన్ టీచింగ్ స్టాఫ్ విషయంలో డిసిప్లినరీ కేసెస్ వద్ద నో అని ఎంచుకోవాలి. అపాయింటింగ్ అథారిటీ నియామక అధికారికి జిల్లా పరిషత్ అని ఉండేలా చూసుకోవాలి. ఉదాహరణకు జిల్లా పరిషత్ వైఎస్ఆర్ కడప ఫర్ ఎగ్జాంపుల్ కండి. ఒకవేళ మీది ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ మెన్షన్ చేయాలి. ఒకవేళ వివరాలు తప్పుగా ఉంటే ఈ క్రింది విధంగా మార్చాలి.
డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, డిస్ట్రిక్ట్ మీ సంబంధిత జిల్లాను ఎంచుకోండి. అపాయింటింగ్ అథారిటీ DDO code, జిల్లా పరిషత్ జెడ్పీ యొక్క DDO కోడ్ను ఎంటర్ చేయాలి. ఉదాహరణకి ఇటు చూడవచ్చు. ఇక గమనిక, DDO code తెలియకపోతే జిల్లా పేరును టైప్ చేసి సంబంధిత కోడ్లు జాబితాలో కనిపిస్తాయి. ప్రతి ఉద్యోగికి ఈ వివరాలను విడివిడిగా అప్డేట్ చేసి సేవ్ చేయాలి. ఇక మూడోది ఆర్గనైజింగ్ యూనిట్, అత్యవసర ముఖ్యమైన దశ. ఈ దశ చాలా కీలకమైనది మరియు జాగ్రత్తగా పూర్తి చేయాలి. ఆర్గనైజింగ్ యూనిట్ పై క్లిక్ చేయగానే యూజర్ ఐడి మరియు పాస్వర్డ్ అడుగుతుంది. రాష్ట్ర కార్యాలయం నుండి అన్ని పాఠశాలల డీడీఓలకు సంబంధించిన యూజర్ ఐడి మరియు పాస్వర్డ్లతో కూడిన ఒక ఎక్సెల్ షీట్ అందించబడుతుంది. ఆ షీట్లో మీ పాఠశాల పేరును జాగ్రత్తగా వెతికి సంబంధిత యూజర్ ఐడి మరియు పాస్వర్డ్ను ఉపయోగించి లాగిన్ అవ్వాలి. మూడోది, లాగిన్ అయిన తర్వాత మీ పాఠశాలలోని ఉపాధ్యాయులు మరియు సిబ్బంది పేర్లు సరిగ్గా ఉన్నాయో లేదో ఒకటికి రెండు సార్లు తనిఖీ చేసుకోండి. రాష్ట్రంలో ఒకే పేరుతో వేర్వేరు పాఠశాలలు ఉండే అవకాశం ఉన్నందున ఈ తనిఖీ చాలా ముఖ్యం. అప్డేట్ చేయడం. ఉపాధ్యాయులందరికీ ప్రతి ఉపాధ్యాయుని పేరు ఎదురుగా ఉన్న ఆప్షన్లో not yet applicable అని ఎంచుకొని అప్డేట్ చేయాలి. బోధనేతర సిబ్బంది, వాచ్మెన్, ఆఫీస్ సబార్డినేట్ వంటి వారికి నాట్ అప్లికబుల్ను ఎంచుకొని అప్డేట్ చేయాలి. ఇక నాలుగో దశ, DDO bank ఖాతా వివరాలు. సో DDO bank account డీటెయిల్స్లో ప్రతి పాఠశాల డీడీఓకి కేటాయించినటువంటి అధికారిక బ్యాంక్ ఖాతా, కరెంట్ are fixed deposit వివరాలను యాడ్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ విభాగంలో పొందుపరిచి ఈ మేరకు కన్ఫర్మ్ చేయాలి. పైన పేర్కొన్న అన్ని దశలను పూర్తి చేసిన తర్వాత మాత్రమే మీకు రెగ్యులర్ పేరోల్ బిల్లును జనరేట్ చేసే ఆప్షన్ అందుబాటులోకి వస్తుంది. ఈ ప్రక్రియలో ఏమైనా సాంకేతిక సందేహాలు తలెత్తితే మీ సంబంధిత ట్రెజరీ కార్యాలయాన్ని కానీ, అలాగే నియమించబడిన సాంకేతిక సహాయక బృందాన్ని కానీ సంప్రదించగలరు. ఉద్యోగుల జీతాలు ఆలస్యం కాకుండా ఈ ప్రక్రియను సత్వరమే పూర్తి చేయాలని డీడీఓలందరికీ విజ్ఞప్తి అయితే చేస్తున్నాము. ధన్యవాదాలు.